ముఖ్యంగా నేను నందిగామ, కోదాడ, జగ్గయ్యపేట, విజయవాడ అని ప్రస్తావన చేయడానికి గల కారణము కూడా బంగారపు వ్యాపారులు కానీ, లేదా వజ్ర వ్యాపారులు కానీ, లేదా వెండిని వస్తువులుగా తయారు చేసేటటువంటి వ్యక్తులు కానీ, బంగారాన్ని మంచి వస్తువులుగా తయారు చేసేటటువంటి వ్యాపారులు కానీ అందరూ కూడా సంతోషంగా ఉన్నారనేది లేదు. అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, నందిగామ. నందిగామ చుట్టుప్రక్కల ప్రజలు కానీ, లేదా కోదాడ, జగ్గయ్యపేట, విజయవాడ ఈ ప్రాంతాలలో ఉన్నటువంటి బంగారపు వ్యాపారులు కానీ, లేదా వజ్ర వ్యాపారులు కానీ, లేదా వెండిని వస్తువులుగా తయారు చేసేటటువంటి వ్యక్తులు కానీ, బంగారాన్ని మంచి వస్తువులుగా తయారు చేసేటటువంటి వ్యాపారులు కానీ అందరూ కూడా సంతోషంగా ఉన్నారనేది లేదు. ఎందరో మంచివారు ఉన్నప్పటికీ మంచిగా వ్యాపారం చేస్తున్నటువంటి వారు కూడా నష్టములు అధికంగా చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా నేను నందిగామ, కోదాడ, జగ్గయ్యపేట, విజయవాడ అని ప్రస్తావన చేయడానికి గల కారణము కూడా ఈ యొక్క ప్రాంతాల నుండి నాకు అధికంగా ఫోన్ ద్వారా సంప్రదింపులు అనేది వీరు ఎక్కువగా చేస్తూ ఉన్నారు. వీరికి వ్యాపారం చేస్తున్నాము, బంగారము వ్యాపారముగా జరిపిస్తున్నాము, మా దగ్గర లక్షల రూపాయలు ఉన్నాయి లేవని మాత్రము అనడం లేదు, కానీ రావాల్సినంత రాబడి రావడం లేదు అని చెబుతూ ఉన్నారు. మన జగ్గయ్యపేట దగ్గర నుంచి వస్తు వ్యాపారులు అంటే వాటిని తయారు చేసేటటువంటి ఎవరైతే వ్యక్తులు ఉంటారో వారి ద్వారా కూడా ఫోన్ కాల్స్ రావడం అనేది జరుగుతుంది. వ్యాపారం అంతగా లేదు అని ఎక్కువగా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ వ్యాపారంలో ఎన్నో సంవత్సరాల నుంచి అనుభవం ఉన్న వ్యక్తులైనప్పటికీ నూతనంగా వంశపారంపర్యంగా ఇదే వృత్తిలోకి వెళ్ళాలి అనుకున్న వారు కానీ జాతక పరిశీలన చేపించుకొని దానికి తగ్గ ఏదైతే రాజయోగం అయి ఉండొచ్చు, లేదా ఆ బంగారముగా సంబంధించినటువంటి లోహ సంబంధమైనటువంటి యోగము కలిగి ఉండొచ్చు. ఆ యోగము మీకు ఉన్నదా లేదా అని తెలుసుకొని తదుపరి ఈ వ్యాపారంలో పెట్టుబడి పెట్టడము లేదా కొంత కష్టపడడం అనేది మంచిది అనేది నా ఉద్దేశము. ఎవరికైతే నష్టం కలుగుతుందో, ఎవరికైతే కష్టం కలుగుతుందో ఆ వ్యక్తులు జాతక పరిశీలన చేయించుకోవాలి. మేము బయటికి వెళ్ళి సంప్రదించడానికి సమయం తక్కువగా ఉంటుంది, ఫోన్ ద్వారా సంప్రదించాలి అనుకుంటున్నాము అనుకునేవారు మా యొక్క మొబైల్ నెంబర్ 9494962192 ఈ నెంబర్ సంప్రదించండి.